వారి స్వాగతం పలుకుతాను. అన్నయ్య కూర్చోండి. వేణుగారు, వేణుగారు
ఇక్కడే ఉన్నా.
ఫోన్ చూడండి. అలాగే పళ్ళెం వేణుమాధవ్ గారు మా చిరకాల మిత్రుడు గోవింద్, ఈవిడ కూడా ఆర్టిస్టే, ఆవిడ బుక్ ఇస్తారు. అలాగే సుబ్బారెడ్డి గారు బనగానపల్లి నుంచి విచ్చేసినటువంటి వ్యక్తి, నేత్ర సినిమాకి నిర్మాత, బీజేపీ ప్రముఖ నాయకులు బనగానపల్లి వారికి అమ్మ వీణ గారు సినీ ఆర్టిస్టు, బలగం సినిమాలో చేశారు వీరంతా, ఆవిడ బుకేతో ఇస్తారు. అలాగే రామశర్మ గారు ఈయన గర్జించే పోలీస్ సినిమా చేస్తున్నారు, డబ్బింగ్ అవుతుంది. దాంట్లో ఒక ప్రముఖ పాత్ర, పైగా నటుడిగా కూడా నటించారు. వారికి అమ్మ ఎవరున్నారు బుకే ప్రియాంక గారు ఇస్తారు బుకే అమ్మ. అలాగే నా చిరకాల మిత్రుడు, నా వెన్నుంటుండి నడిపించే నేను తిరునగర్ శ్రీనివాస్ గారిని, ఆయన ప్రముఖ రచయిత డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారి మీద ఒక వ్యాసం రాసి ఆయన అమ్మ బుకే రెడీగా ఉంది. తర్వాత ఒక్క నిమిషం అమ్మ, ఇది తీస్తాం. తిరునగర్ శ్రీనివాస్ గారు ప్రముఖ రచయిత, కవి వీణ గారు ఓకే. అలాగే మా చిరకాల మిత్రుడు రాధాకృష్ణ గారు ఎక్కడో అనంతపురం నుంచి వచ్చారు. వారు ఇప్పుడే వచ్చే తొడల సినిమాలో ఆయన హీరోగా చేశాడు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Thank you. అలాగే మా సీతారాం గారిని, అలాగే మా అన్నయ్య లక్ష్మీనారాయణ, ఏమండి అంతేనా, లక్ష్మీనారాయణ గారిని మా బుకే ఇవ్వండి. ఎవరు వారికి. అలాగే లక్ష్మీనారాయణ గారికి సీతారాం గారు, ఈయన రంగస్థల నటులు. అలాగే లక్ష్మీనారాయణ గారు వారు ఇప్పుడు గాలి అనే సినిమాకి నిర్మాతగా చేస్తున్నారు వీరు. లక్ష్మీనారాయణ గారు కొత్తగూడెం నుంచి వచ్చారు. అలాగే ప్రముఖుడు అమ్మ మీరు వస్తారా, రోజారాణి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఆయన గాలి సినిమాలో అమ్మవారి పాత్ర చేశారు ఆవిడ. అలాగే దీంట్లో నటించిన వాళ్ళందరికీ కూడా అందరినీ వేదిక మీద పిలవలేం కాబట్టి అన్నిగా భావించకుండా వారందరికీ కళాకారులందరికీ పేరు పేరున నా పాదాభివందనం చేసుకుంటూ, అలాగే మన మోహన్ రెడ్డి గారు, ఆయన నంద్యాల నుంచి వచ్చారు, నా మిత్రుడు. వేణు గారు మీరు వస్తారా?
అలాగే వేణు గారు మా సినిమా ఎడిటరు, నాకు చిరకాల మిత్రుడు, నాకు నేను నాటక రంగానికి పరిచయం చేసిన వ్యక్తి నాకు ఎం అర్జునరావు గారు. ఆ తర్వాత సినిమా రంగానికి నాకు పరిచయం చేసిన వ్యక్తి వేణు గారు. అలాగే మా అన్నయ్య ప్రముఖ అనంత్ గారు, ప్రముఖ సెన్సార్ బోర్డు సెన్సార్ చేపిస్తారు వారు. వారికి అమ్మ ముఖ్యం. ఒక్క నిమిషం, అలాగే అన్న ఒకసారి బుక్కే తీసుకెళ్ళండి సార్. అలాగే చీరాల నుంచి వచ్చారు, దీనికి నిర్మాణ నిర్వహణ కింద వాళ్ళ పేరేసాం. అమ్మ బుక్ ఇవ్వండి. అనంత్ గారు మీకు ఎన్నో సినిమాలకి ఆయన చేపించిన మహానుభావుడు. చాగంటి అన్న, చాగంటి ఒకసారి చప్పట్లు కొట్టాలి. మహావిద్వాంసులు చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటి పేరు అనగానే మనం ఒళ్ళు పులకరించాలి. అలాగే సుధాకర్ డాక్టర్ గారు, సుధాకర్ డాక్టర్ గారు ఆలయ నుంచి ఇచ్చేశారు. హైదరాబాద్ అన్న, ఓకే హైదరాబాద్ వారిని కూడా వేదిక మీదకి డాక్టర్ గారు అన్నిగా భావించద్దాను, నాకు పరిచయం తక్కువ కాబట్టి. అమ్మ ఒక బుక్ ఇవ్వండి. దీంట్లో ఇలాగే మా సుందరమ్మ గారు, మణి, శేష్ కుమార్ గారు, నాకు నన్ను వెనకుండి నడిపించే శేష్ కుమార్ గారు, మా అరుణ్ పిన్ని, ఇలా ఇందులో మా డప్పు శ్రీనివాస్ గారు, డప్పు శ్రీనివాస్ శ్రీహరి గారి సోదరుడు, ఒకసారి వేదిక మీద రావాలి శ్రీహరి గారి సోదరుడు. అలాగే దీంట్లో నటించిన ఒక ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. భాగ్యలక్ష్మి అమ్మ పాలకొల్లు నుంచి వచ్చింది, భాగ్యలక్ష్మి. శ్రీహరి గారి సోదరుడు డప్పు శ్రీనివాస్, ఇతను చాలా నాటకాలకి పనిచేశారు వారు. Thank you sir సీనన్న, అన్నిగా భావించొద్దు. పెద్దమ్మ దీంట్లో నటించిన భాగ్య దీంట్లో ఒక ప్రధానమైన పాత్ర పోషించింది ఈవిడి. హీరో గారు ఆన్ the way, అంటే హీరోలు ఎప్పుడు కొంచెం లేటే కాబట్టి కొద్దిగా లేట్గా వస్తారు, అన్నిగా భావించొద్దు. మరొకసారి చెప్తున్నాను, అందరినీ పిలవలేకపోతున్నాను కాబట్టి అన్నిగా భావించకుండా ఇందులో నటించిన వాళ్ళు ఉన్నారు అందరూ కూడా, వారందరికీ పేరు పేరున నా పాదాభివందనం చేసుకుంటూ, అలాగే మా కెమెరామెన్ నారాయణ గారు ఇంకా రాలేదు, వారికి వాళ్ళ అబ్బాయికి ఏదో చిన్న యాక్సిడెంట్ అయిందని, ఎవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించాలి. అందరికీ పేరు పేరున మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ పెద్దలు మా సొంత మా పెద్ద కొడుకు
కాదు సార్, రైట్ గారు, బాలాజీ నాగవేణి గారు
అలాగే అలాగే మాట్లాడిస్తా. అలాగే ఇప్పుడు పెద్దలు అందరూ మాట్లాడతారు. ముందుగా ఫస్ట్ పెద్ద వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి గౌరవించడం. అమ్మ ఎవరన్నా మర్చిపోతే వాళ్ళు వేదిక మీదకి వచ్చి కనిపించండి, అన్నీగా భావించవద్దు. అందరికీ మరొకసారి తప్పుగా జరిగితే మా ప్రకాష్ గారు వచ్చారు, డబ్బింగ్ వెంకట్ గారు, సూపర్ గుడ్ ఫిలిమ్స్ వెంకట్ గారు వచ్చారు, పెద్దలు చాలామంది వచ్చారండి. వాళ్ళందరికీ నేను వేదిక చిన్నది కాబట్టి అన్నిగా భావించవద్దు. మరొకసారి అందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటూ ముందుగా నిర్మాత వారు అన్నయ్య అభిప్రాయం చెప్తారు.
బాలాజీ
బాలస్వామి పిలిచి ఒకసారి బొకే ఇచ్చేసి ఒక ఫోటో తీసుకుని పంపించారు.
అలాగే అలాగే లేదు పిలిపిస్తాను. అలాగే
కాదు కాదు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మాట్లాడండి.
ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు రాము గారును మా వేణు తమ్ముడు ఈ సినిమాకి ఎడిటర్గా చేశాడు, ఈయనేమో ప్రొడ్యూసర్గా చేశారు. వచ్చి అడిగారు. అడిగితే నేను చెప్పా, సార్ చిన్న సినిమాలు బాగా కష్టంగా ఉన్నాయి, ఇప్పుడు చేయడం న్యాయమా, ఇప్పుడు మీకు ఎందుకు శ్రమ అంటే, లేదన్నా ఎలాగైనా చేయాలి అన్నారు. చేయాలి, ఎలాగైనా సినిమా చేయాలి అని అన్నారు. నాయన ఇది మైక్ కరెక్టా ఓకేనా అన్నప్పుడు సరే, ఇంకా వాళ్ళ ఆశ తీర్చుకోవడానికి ఎంతమంది వచ్చి ప్రతి ఒక్కరూ పాపం హృదయపూర్వకంగా యాక్ట్ చేశారు. అయితే మా తమ్ముడు దందన పడిపోవడము కరెక్ట్గా చేయలేదు ఎడిటింగ్, రేపు మళ్ళీ కరెక్ట్ చేసి మళ్ళీ టీజర్ ఇంకోసారి రెడీ చేయమని నా విన్నపం. ఈ సినిమా ఆయన కష్టపడినందుకు నిర్మాతగా ఆయన డబ్బులు అసలు వచ్చి ఆయన ఎక్కడెక్కడ తీసుకున్నాడో అందరికీ హ్యాపీగా రిటర్న్ ఇచ్చి సినిమాని సక్సెస్ చేయడానికి నా వీలైనంత వరకు నేను ఏ సహకారం చేయాలన్నా నేను రెడీగా ఉన్నాను, చేసి పెడతాను. Thank you, bye, all the best.
Thank you, thank you. అలాగే ఈ టీజర్ ఇంకోటి ఏంటంటే అండి, డబ్బింగ్కి వెళ్ళింది. ఇప్పుడు డబ్బింగ్ చెప్పకముందే ఒక నిమిషం కట్ చేయాలనుకున్నాం, మా వేణుగారు ఒక 3 నిమిషాలు కట్ చేశాడు. అది సరే, సినిమా కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగానే చేసాం మేము, మా గొప్పలు మేము చెప్పుకోవద్దు, బాగా చేసాం కాబట్టి సుమారు 1000 నాటకాల దగ్గర దగ్గరికి ఆడి నంది గరుడ లాంటి అవార్డు తీసుకొని అంత తేలిగ్గా సినిమాని అంచనా అయితే వేయనండి, జాగ్రత్తగా చేస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. ఇంకోటి అన్నయ్య, ఇది ఏదో మాకు లాభాలు వచ్చేయాలనో కోట్లు సంపాదించాలని అయితే మేము ఫీల్డ్కి రాలా. నాకు వేదిక మీద ఉన్న పెద్దలందరూ నాకు సహకరిస్తే నా బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు దీనికి రామిరెడ్డి గారు నిర్మాత, వారు ఇక్కడికి రాలేదు, వారి బ్యాగ్ నుండే నాకు సహకరిస్తున్నారు. రాము నువ్వు సక్సెస్ అవ్వు. గత 20 సంవత్సరాలుగా ఆయన నాకు ఎన్నో డ్రామాలకు సహాయం చేసిన వ్యక్తి. ఒక ప్రవీణ్ సార్, నవీన్ సార్, లక్ష్మీనారాయణ నాయక్, భోగ కైలాసం, వీళ్ళంతా వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు. రామిరెడ్డి గారు అన్నారు, నువ్వు చేసే రాము, నేను రావాల్సిన అవసరం లేదు, నీ మీద నాకు నమ్మకం ఉందన్నారు. ఆ నమ్మకాన్ని ఎప్పటికీ పోగొట్టుకోనని సభాముఖంగా తెలియజేస్తూ ఇప్పుడు బళ్ళు వేణుమాధవ్ గారు మాట్లాడతారు.
సభా సరస్వతికి వందనం. లకు తోటి నిర్మాత మిత్రుడు బాలాజీ నాగలింగం గారికి మీరందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సరే నా వరకు నాకు టీజర్ నచ్చింది, బాగా కట్ చేశాడు వేణు. నాకు హిందీ సినిమాలకి, నాకు తెలుగు సినిమాలకి నాకు అసిస్టెంట్గా హెల్ప్ చేశాడు. తను బాగా కష్టపడ్డాడు. అప్పటికే సీనియర్ ఆయన. ఫిలిం రీల్ ఎడిటింగ్ దగ్గర నుంచి వచ్చిన డిజిటల్ ఎడిటింగ్ దాకా, ఆ ప్రాసెస్ నుంచి ఈ ప్రాసెస్ దాకా నాతో దాదాపు 30 ఏళ్ళ ప్రయాణం అయినది. నేను 36 ఏళ్ళు ఫీల్డ్లో 36 సినిమాలు చేశాను. అయితే దీంట్లో ఈ ప్రయాణంలో రాము గారు కలిసినప్పుడు ఫస్ట్ రాము గారి గురించి రెండు మాటలు చెప్పాలి, రాము గారు వినాలి. రంగస్థల శాఖలో ఆయన అసలు ఆయన అనుభవం ఏంటనేది మొన్న ఒకసారి చీఫ్ గెస్ట్గా నన్ను పిలిస్తే ఒక కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీకి వెళ్తే ఆయన నటన చూసి ఆశ్చర్యపోయి ఆ సినిమా ఫీల్డ్ ఎందుకు ఈయనని ఇంకా నటుడుగా వాడుకోలేదా అనిపిస్తుంది నాకు. ఎంత అద్భుతమైన నటుడు అంటే అంత అద్భుతమైన నటుడు. ఇప్పుడు ఆ టీజర్లో నాకు నచ్చిన ఏంటంటే ఆయన యొక్క గ్లిమ్సెస్, రండి సార్ వేదిక మీకు రండి, ఆయన యొక్క పోర్షన్ ఏదైతే ఉందో చచ్చిపోయినప్పుడు శవంలాగా, బతికున్నప్పుడు నవ్వుతూ, అసలు ఎంతో అద్భుతంగా ఆయన యొక్క క్యారెక్టర్ చూస్తే సినిమా చూడాలనిపించింది నాకు. అంత బాగా. పేరే అసలు అలలు లేని సముద్రం, అలలు లేని సముద్రం, అలలు లేని సముద్రం ఉండదు. మరి అది ఎలా ఉందనేది మనం సినిమా చూడాలి. సో అది అటువంటి భావుకతతో చేసినటువంటి టైటిల్ ఫస్ట్ రామిరెడ్డి గారిని ఫస్ట్ ప్రశంసిస్తున్నా ఇటువంటి సినిమాకి వెనుదరుగా ఉన్నందుకు. తర్వాత ఆయన సంస్కారయుతంగా చెప్పారు, ఇక్కడ ఉన్న కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహకరించారని. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కళాకారులను ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే ఈయన ప్రతి షాట్లో మీరు గమనించారు లేదో కొత్త వాళ్ళే పెట్టాడు, అంటే అందరినీ ఎంకరేజ్ చేశాడు. దాదాపు నాకు తెలుసు 100 మందిని ఈ సినిమా ద్వారా పరిచయం చేశారు ఆయన. ఇలా పరిచయం చేస్తూ రాము గారు ముందుకు వెళ్ళాలని, ఈ టీం అంతా అభివృద్ధి చెందాలని మరీ మరీ కోరుకుంటూ, ఇలాంటి చిన్న వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చే విధంగా మీడియా మిత్రులు కూడా ముందుకు రావాలని. ఎందుకంటే పెద్దవాళ్ళకి పబ్లిసిటీ అవసరం లేదు, చిన్న వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు అవసరమైన వాళ్ళకి కడుపు నిండా ఇంత అన్నం పెట్టినా కూడా ఆనందపడతారు కాబట్టి వాళ్ళకి అన్నం లాంటి మీ పబ్లిసిటీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మేము ఎన్నో ఇవి చూసాము. ఇలాంటి సక్సెస్లు ఆయనకి రావాలని, పెద్ద నిర్మాతగా రాము గారు ఎదగాలని, ప్రస్తుతం ఉన్న కష్టకాలంలో లాభాల కోసం సినిమాలు ఎవ్వరూ తీయరు. సో అందరూ కూడా ఒక తమలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని, తపనని అది బయటపరచుకోవడానికి, మనలోని యొక్క కళను బహిర్గపరచడానికి చేసుకోవాలి. ఇవాళ సినిమా తీసే బడ్జెట్ ఎంత అవుతుందో, రిలీజ్ చేసే బడ్జెట్ ఎంత అవుతుందని అందరికీ తెలిసిన సంగతి. సో ఆ సినిమా కష్టాలన్నీ పడుతూ ఇన్ని సినిమాలు చేస్తున్న రాము గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆయన వినయం చూడండి, అందరికీ కూడా పాదవందనమని 3 సార్లు చెప్పాడు. అక్కడే ఆయన సంస్కారం మంచితనం అర్థమవుతుంది. ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండే స్వభావం ఆయనది. చాలా మంచి స్థాయిలో ఆయన ఎదగాలని ప్రతి నటీనటులను నాకన్నా చిన్న వాళ్ళని దీవిస్తూ, నాకన్నా పెద్ద వాళ్ళని అభినందిస్తూ, మరోసారి మీడియా మిత్రులకు ప్రణామాలు చేసుకుంటూ నమస్కారాలు చేసుకుంటాను. మీ బల్లెం వేణుమాధవ్, నమస్తే.
Thank you sir. Honourable star Balli Venumadhav గారు, thank you very much. అలాగే.
కూర్చోరా, కూర్చోవాలి. రమ్మనండి, అందరినీ రమ్మన్నారు. అన్నా త్రిమూర్తులు అన్న రండి, మళ్ళీ ఇదే ఇదే టైం. త్రిమూర్తులు గారు
హేమ గారు, come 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 come.
అన్న, వీళ్ళంతా కొంచెం బలగంలో యాక్ట్ చేశారు, కొంచెం ఫోకస్ చేయండి.
రావడానికి అంత బాధ ఏంటి?
పర్లేదు అన్న, నేను కనిపించకపోతే.
Okay, okay, camera లుక్కా? Okay, thank you. Press meet అందరికీ.